హాయ్ పిల్లలు, ఈరోజు మనం ఘాతాంకాలు కలిగిన సమాసాలను సాధించడం నేర్చుకుందామా? Y ఈక్వల్ టు త్రీ అయినప్పుడు సమాసం five y power four minus y స్క్వేర్ని సాధించండి. ఇది మనకు ఇచ్చిన ప్రశ్న. ఇచ్చిన ఎక్స్ప్రెషన్లో five y power four minus y స్క్వేర్లో Y బదులుగా త్రీను ప్రతిక్షేపించాలి. అంటే five into three power four minus three square. ఇచ్చిన సమాసంలో వైకు బదులుగా అంటే వై స్థానంలో త్రీని ప్రతిక్షేపించాను. దీనిని సూక్ష్మీకరించాలి అంటే మీకు ఆర్డర్ ఆఫ్ ఆపరేషన్స్ తెలిసి ఉండాలి. అంటే పెమ్డాస్ మీకు తెలుసు కదా. పి అంటే పారాంథసిస్, ఈ అంటే ఎక్స్పోనెంట్స్, ఎం అంటే మల్టిప్లికేషన్, డి అంటే డివిజన్. ఇక్కడ ఎంఆర్డికి సేమ్ లెవెల్ ప్రయారిటీ ఇవ్వవచ్చు. ఈ రెండిటిలో ముందు ఏది చేసినా కరెక్టే అవుతుంది. ఆ తర్వాత ఏ అంటే ఎడిషన్ మరియు ఎస్ అంటే సబ్ట్రాక్షన్. ఇవి రెండూ కూడా సేమ్ లెవెల్, ఏది ముందు చేసినా కరెక్ట్ అవుతుంది. అంటే పి, ఈ, ఎంఆర్డి ఇవి రెండు సేమ్ లెవెల్, ఏఆర్ఎస్ ఇవి రెండు సేమ్ లెవెల్. ఇది మనకు ఏం తెలియజేస్తుంది అంటే ముందు పారాంథసిస్లో ఉన్నవి సింప్లిఫై చేయాలి, ఆ తర్వాత ఎక్స్పోనెంట్స్కి ప్రయారిటీ ఇవ్వాలి, ఆ తర్వాత ఎంఆర్డి ఇలా ప్రయారిటీ ఇవ్వాలి. ఇప్పుడు మనకిచ్చిన లెక్కలోకి వచ్చేద్దామా? ఇక్కడ చూస్తే ఫస్ట్ ప్రయారిటీ ఎక్స్పోనెంట్స్కి ఇవ్వాలి. మల్టిప్లై చేసే కంటే ముందుగా ఎక్స్పోనెంట్ని సింప్లిఫై చేయాలి, ఆ తర్వాత మల్టిప్లికేషన్, తర్వాత సబ్ట్రాక్షన్. సరే, ఇప్పుడు త్రీ యొక్క ఎక్స్పోనెంట్స్ని కనుక్కుందామా? త్రీ పవర్ వన్ అంటే త్రీ, త్రీ స్క్వేర్ అంటే త్రీని త్రీ చే గుణించాలి, అంటే త్రీ ఇంటూ త్రీ నైన్ అవుతుంది. అదేవిధంగా త్రీ క్యూబ్ను చూడండి, దీని అర్థం త్రీని త్రీ చే త్రీ టైమ్స్ గుణించాలి, అంటే three cube equal to three into three into three. Three into three equal to nine అవుతుంది. Nine into three twenty seven అవుతుంది. అంటే three cube equal to twenty seven అవుతుంది. అలాగే three power four equal to three into three into three into three అవుతుంది. Three into three nine.
Three into three nine, nine into nine eighty one అవుతుంది. కాబట్టి three power four equal to eighty one అవుతుంది. ఇక్కడ త్రీ పవర్ ఫోర్ వాల్యూ తెలుసు, అలాగే త్రీ స్క్వేర్ వాల్యూ కూడా తెలుసు. Three square comma three power four వాల్యూస్ని ఎక్స్ప్రెషన్లో సబ్స్టిట్యూట్ చేస్తే మనకు five into three power four, three power four అంటే ఎయిటీ వన్, అంటే five into eighty one minus three square అంటే nine. Five into eighty one minus nine, five into eighty one equal to ఐదు ఒకట్లు ఐదు, ఐదు ఎనిమిదిలు నలభై, అంటే five into eighty one equal to four naught five. Four naught five minus nine equal to three ninety six అవుతుంది. వై ఈక్వల్ టు త్రీ అయినప్పుడు five y power four minus y square అనేది త్రీ నైంటీ సిక్స్కి సమానం అవుతుంది.